హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఉన్న ఆస్తులన్నీ అమ్ముకున్నా కానీ అప్పు తీరకపోగా మరింత అప్పుల పాలవుతున్నాము. అసలు ఈ అప్పుల్ని ఎలా తీర్చాలో కూడా అర్థం కావట్లేదు అంటూ కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. ఇవాళ వీడియోలో మరొక అప్పు గురించి మాట్లాడుకుందాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం అయితే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేద్దాము. శరణ్య గారనే అనుకుంటున్నానండి, నేమ్ సరిగా గుర్తులేదు. కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఉన్న ఆస్తులన్నీ అమ్ముకున్నా కానీ అప్పు తీరకపోగా మరింత అప్పుల పాలవుతున్నాము. ఈ అప్పుల్ని ఎలా తీర్చాలో అర్థం కావట్లేదు. ఇంట్లో ఉండే నేను మనీని ఎలా సేవ్ చేసి కనీసం అప్పులో ఒక పదివేలైనా తీర్చాలి అని చెప్పేసి అనుకుంటున్నాను అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఇవాళ వీడియోలో చూసేద్దాము. ఏమండి, ఒక్కొక్కసారి టైం ఎలా ఉంటుంది అంటే అంతా మంచిగానే నడుస్తుంది అనుకునే టైంలోనే ఆర్థికంగా ఒక్కొక్కసారి దెబ్బతింటూ ఉంటామండి. అది టైం అనుకోవాలా, విధి రాత అనుకోవాలా, అదృష్టం అనుకోవాలా, ఏమనుకోవాలో తెలియదు. ఎందుకంటే మీరే కాదండి, చాలామంది ఈ రోజుల్లో ముఖ్యంగా అయిన వాళ్ళ చేతుల్లోనే మోసపోతూ ఉన్నారు. మీరు కూడా నాకు తెలియజేశారు కదా, సేవింగ్స్తో ఒక బిజినెస్ అయితే మా వారు స్టార్ట్ చేశారు. ఆ బిజినెస్లో పార్ట్నర్స్ కింద బంధువుల్ని ఫ్రెండ్స్ని కలుపుకుని ఒక చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు. ఆ బిజినెస్ ఇంచుమించు ఆరేడు సంవత్సరాలు చాలా మంచిగా రన్ అయ్యింది. మంచిగా ఉన్నప్పుడు లాభాలు తీసుకున్నారు. కరోనా టైంలో కాస్త నష్టపోయాము. అప్పుడు బిజినెస్ మొత్తం అయితే మీరు తీసేసుకోండి, లేకపోతే మేము తీసుకుంటాము అన్న కాడికి మాట్లాడారు. చేసేదేమీ లేక మేమే తీసుకోవాల్సి వచ్చింది అప్పు చేసి. కరోనా టైంలో నష్టం వచ్చిందని తప్పుకున్నారు అని చెప్పేసి అన్నారండి. మీరే కాదు, చాలామంది అయిన వాళ్ళ చేతుల్లోనే ఎక్కువగా మోసపోతూ ఉన్నారు. మన బంధువులే కదా, మనల్ని ఎలా మోసం చేస్తారా అని చెప్పి ఎవరు అనుకోము. అది మరి ఆ మోసం చేసేటటువంటి వాళ్ళ పరిస్థితులు బట్టా, లేదంటే కావాలనే మోసం చేస్తున్నారా, లేదంటే ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ వరకు బాగుంటే సరిపోతుంది, మిగిలిన వాళ్ళ ఫ్యామిలీస్ అసలు ఫ్యామిలీసే కాదా అనుకుంటారా, కారణం ఏది తెలియదు. కానీ ఈ మధ్యకాలం ఎక్కువగా చూస్తున్నటువంటి పరిస్థితులను బట్టి అయితే బంధువులు అయిన వాళ్ళు ఫ్రెండ్సే ఎక్కువ మోసం చేస్తూ ఉన్నారండి ఆర్థిక పరంగా.
ఒక్కొక్కసారి మనకి అనిపిస్తూ ఉంటుందండి, చిచ్చి ఇన్ని రోజులు వీళ్ళనా మనం నమ్మింది, ఇన్ని రోజులు వీళ్ళతోనా మనం కలిసి ఉన్నది, ఇంత మోసానికి ఎలా పాల్పడతారు అని చెప్పేసి చాలాసార్లు మనకు అనిపిస్తుంది. కానీ మనం ఏమీ చేయలేని పరిస్థితి. నిజానికి మనం ఎదుగుతున్నప్పుడు చూసి వారవలేనోళ్ళు మన ఇంట్లోనే ఉంటారండి, మన బంధువుల్లోనే ఉంటారు, మన ఫ్రెండ్స్లోనే ఉంటారు. అది ఎదుగుతుంటేనే కాదండి, మనం ఆనందంగా ఉన్నా చూడలేరు, మనం కనీసం మంచి డ్రెస్ వేసుకున్నా చూడలేరండి, మనస్ఫూర్తిగా నవ్వినా చూడలేరు, కొంచెం అందంగా రెడీ అయినా చూడలేరు, ఏవైనా కొనుక్కున్నా చూడలేరు, ఎక్కడికైనా వెళ్ళినా చూడలేరండి. ఇది ఈ మధ్యకాలం ఎక్కువ అయిపోతుంది. మరి పోటీ ప్రపంచం వల్ల అలా మనుషులు తయారవుతున్నారో తెలీదు, మనుషుల యొక్క కుళ్ళుబుద్ధులు అంతేనేమో తెలియదు, కానీ బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఇలానే ఉన్నారండి. అయితే అందరూ ఇలా ఉన్నారని చెప్పనండి, మంచిగా హ్యాపీగా ఉండే బంధువులు చాలామంది ఉన్నారు, ఆపదలో ఆదుకునే ఫ్రెండ్స్ కూడా చాలామందే ఉన్నారండి. సరే, ఇక మీ విషయానికి వస్తే మీరు ఎక్స్ట్రా అమౌంట్ కూడా కట్టి మీరు వ్యాపారాన్ని అయితే మీరు తీసుకున్నారు అని చెప్పేసి అన్నారు కదా. అయినా కూడా అప్పే ఉంది, ఆస్తులన్నీ అమ్మేసినా సరే అప్పే ఉంది, ఇక అమ్ముకోవడానికి ఆస్తి లేదు, అకౌంట్లో సేవింగ్స్ లేవు, ఇంకా ఎటు చూసినా అప్పే కనిపిస్తుంది అని చెప్పేసి అన్నారండి. అలానే ఇంట్లో ఉండే నేను ఎలా సేవ్ చేయగలను అనేసి కూడా అన్నారు కదా. ఏమండి, చుట్టూత చీకట్లు కమ్మేసిన ఏదో ఒక వెలుగు ఉంటుందండి, దానిని మనం వెతకాలి. ఆ వెతకటానికి కొంచెం టైం పడుతుంది. అది ఆర్థికపరమైనటువంటి విషయం కూడా కావచ్చండి, దేనికైనా కొంచెం టైం పడుతుంది. ఇక మీరు అమ్మేసి అప్పులైతే తీర్చేశారు కాబట్టి, ఇంకా మీకు అప్పులు ఉన్నాయి అంటున్నారు కాబట్టి కొన్ని ఐడియాస్ని అయితే మీతో షేర్ చేస్తాను. ఇవి మీ అప్పులన్నింటినీ కూడా తీర్చలేకపోవచ్చండి, కానీ మీరు ఇంట్లోనే ఉండి నేను కనీసం ఒక పదివేలనైనా సేవ్ చేసి అప్పులో ఒక పదివేలనైనా కట్టగలగాలి అనుకుంటున్నాను అన్నారు కాబట్టి మీరు ఎలా సేవ్ చేస్తే బాగుంటుంది అనేవి కొన్ని ఐడియాస్ మాత్రమే నేను షేర్ చేస్తున్నానండి. వీటన్నిటితో అప్పులు తీరిపోతాయి అంటే తీరవండి, కానీ కొంచెం టైం తీసుకుని ఇలాంటి ఖర్చులకు దూరంగా ఉన్నట్లయితే గుడ్డులో మెల్లలాగా కాస్త అప్పు అనేది క్లియర్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మీకు ఎంత అప్పు ఉంది అనేది నాకు తెలియజేయలేదు. అలానే మీ శాలరీ ఎంత, అదే మీ వ్యాపారం మీద వచ్చే ఆదాయం ఎంత, ఇది కూడా నాకు ఏమీ చెప్పలేదు. కాబట్టి మీరు ర్యాండమ్గా క్వశ్చన్ అడిగారు, నేను ర్యాండమ్గానే ఐడియాస్ అయితే షేర్ చేస్తున్నాను. ముందైతే మీరు అప్పులున్నాయి అప్పులున్నాయి అని అనుకోవడం కొంచెం తగ్గించండి, టెన్షన్ పడడం కొంచెం తగ్గించండి. ఎందుకంటే అన్నిటికీ మూల కారణం కూడా ఒత్తిడి కావచ్చు.
మనం హెల్తీగా ఉన్నప్పుడే మన అప్పుల్ని మనం త్వరగా క్లియర్ చేయగలుగుతాం. టెన్షన్ పడుతూ అన్హెల్తీ కొని తెచ్చుకుని మళ్ళీ హాస్పిటల్ పాలు అవ్వి దానికి బిల్లు కట్టుకుని మరికొన్ని అప్పులు అయితే అవుతాయి. కాబట్టి అలా ఏమీ కాకుండా ముందైతే టెన్షన్ కొంచెం తగ్గించండి. నిజానికి టెన్షన్ ఉంటుంది, అప్పు ఉన్నప్పుడు ఖచ్చితంగా టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్ నుండి కొంచెం బయటికి రండి. ఏమి చేస్తే అప్పులు తీరతాయి అనేది ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. సరే, ఇప్పుడు మీరు ఇంట్లో ఉండే నేను మనీని ఎలా సేవ్ చేయగలను అని చెప్పేసి అడిగారు కదా, కొన్ని ఐడియాస్ని షేర్ చేస్తున్నానండి. అందులో ఒకటిది కిచెన్ సేవింగ్స్, రెండోది ర్యాండమ్గా సేవింగ్స్, మూడోది వచ్చి ఖర్చులు తగ్గించుకోవాలి. ఇది అందరికీ తెలిసిన విషయం అయినప్పటికీ మళ్ళీ చెప్తున్నాను. నాలుగవది క్రెడిట్ కార్డ్స్కి దూరంగా ఉండాలండి. చాలామంది ఏంటంటే అప్పులు ఉన్నప్పుడు క్రెడిట్ కార్డులు ఎక్కువ యూజ్ చేసేసి ఆ మనీని తీసుకెళ్ళి వడ్డీల కింద కట్టేస్తూ ఉంటారు. అప్పుడు అనా క్రెడిట్ కార్డుకి ఎక్కువ వడ్డీ కట్టాల్సి వస్తుంది. ఇది కూడా ఆలోచించుకోవాలి. అండ్ ఐదవ ఐడియా ఏంటి అంటే ముఖ్యంగా ఇతరుల అలవాట్లని మన దగ్గరికి అస్సలు రానివ్వద్దండి. అవసరమైతే కొన్ని రోజుల పాటు ఇతరుల వంక చూడకుండా ఉండడమే బెస్ట్. ఎందుకంటే మనం ఆడవాళ్ళం కాబట్టి ఏదో ఒకటి చూస్తే ఇంకొకటి ఏదో ఒకటి కొనుక్కోవాలనిపిస్తుంది. కాబట్టి కొన్ని రోజుల పాటు అసలు చూడకపోవడమే బెస్ట్ అండి ఇతరులని. అందులోకి మనల్ని మోసం చేసిన వాళ్ళ గురించి కొన్ని రోజులు పట్టించుకోకపోవడమే మంచిది. ఖచ్చితంగా ఎక్స్ట్రా ఇన్కమ్కి ట్రై చేయాలండి. పార్ట్ టైం జాబ్స్ లాంటివి ట్రై చేయాలి. ఎక్స్ట్రా సేవింగ్స్ కూడా ట్రై చేయాలి. ఎక్స్ట్రా ఇన్వెస్ట్మెంట్స్ కూడా ట్రై చేయాలి. అప్పుడే అప్పులు అనేవి కొంచెం త్వరగా క్లియర్ అవుతాయి. ఎప్పుడైనా సరే కిచెన్ సేవింగ్స్ అంటే కిచెన్లో డబ్బులు ఎలా దాస్తాము అని చెప్పి చాలామందికి డౌట్స్ వస్తాయండి. కిచెన్లో మనం డబ్బులే దాచిన అవసరం లేదండి. ఫుడ్ వేస్ట్ కాకుండా చూసుకోవచ్చు. దాని వలన కాస్త మనీ మిగల్చచ్చు. బట్టలు ఐరన్కి అది ఇస్తూ ఉంటాము. బయట మాకు ఇక్కడైతే జతకి ఇరవై రెండు రూపాయలు ఇరవై మూడు రూపాయలు తీసుకుంటున్నారు. అలా కాకుండా మనకి ఏ ఏ బట్టలైతే ఐరన్ కావాలో వాటిని మాత్రమే ఐరన్కి ఇస్తూ, లేదా ఐరన్ వస్తే కనుక ఇంట్లోనే చక్కగా ఐరన్ చేసుకోవడం వలన ఆ మనీ మిగులుతుంది. కాకపోతే ఐరన్కి కరెంట్ ఖర్చు అవుతుందండి, అది కూడా చూసుకోవాలి. అలానే బట్టలు మన బట్టలు మనమే స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి, కాస్త మనీని మిగల్చచ్చు. బయట వాళ్ళు కూడా స్టిచ్చింగ్ చేసినట్లయితే మనకి మనీ పరంగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా కుట్ల మీద కుట్లు వేయటం, ఫాల్స్ వేయడం ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ చేసినా సరే మనకి ఆర్థికంగా కాస్త ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఖచ్చితంగా బయట ఫుడ్ని అయితే అవాయిడ్ చేయాలండి, హెల్త్ పరంగాను ఆర్థికంగాను. ఇంట్లోనే నెయ్యి కాచుకుని వాడుకోవడం వలన మనకి యూజ్ ఉంటుంది. అలానే బయటకి సేల్ చేయడం వలన నెయ్యి పరంగా కూడా మనీ వస్తుంది. నెయ్యి కూడా తక్కువ రేట్ ఏమీ లేదండి. కేజీ ఆరు వందల నుండి ఎనిమిది వందల వరకు ఉంటుంది. పండుగ టైంలో వెయ్యి రూపాయలు కూడా ఉంటుందండి. అలానే చీరకి కుచ్చులు వేయటం ఇలాంటివన్నీ కూడా మనం ఇంట్లోనే ఉండి ట్రై చేయొచ్చు. ముఖ్యంగా వంటగదిలో మసాలా పొడుల్ని బయట కొనకుండా మన ఇంట్లో ఉండే వాటితో మనమే చక్కగా మసాలాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనివలన ఓ వేలల్లో మిగలకపోవచ్చండి, పదులలో వందలలో మిగులుతాయి. అవి కూడా సేవింగ్స్లోకి వెళ్ళొచ్చు కదా. అలానే బయట నాన్ వెజ్ పచ్చళ్ళు, వెజ్ పచ్చళ్ళు ఇలాంటివి కొనుక్కోకుండా ఇంట్లోనే చక్కగా తయారు చేసి పెట్టుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యము, ఆర్థికానికి ఆర్థికము.
మనకు దగ్గరలో ఏదైనా ఒక బిల్డింగ్ పని అవుతుంది అనుకోండి, అంటే ఎవరైనా ఒక బిల్డింగ్ కట్టుకుంటున్నారు అనుకోండి, అక్కడ పనిచేసే వాళ్ళు మధ్యాహ్నం టీ తాగుతుంటారు, ఉదయం టీ తాగుతుంటారు. అలాంటప్పుడు ఏంటంటే కాస్త టీ మనం పెట్టిస్తాము, మనీ ఇవ్వండి అంటే వాళ్ళు వేరే చోటకు వెళ్ళి కొనుక్కోకర్ లేకుండా మన దగ్గర వచ్చి కొనుక్కుంటారు. అంటే ఇవన్నీ ఐడియాస్ మాత్రమేనండి, జస్ట్ షేర్ చేస్తున్నాను అంతే. మీకు ఏదైనా ఖాళీ స్థలం ఉంటే వెజిటేబుల్స్ పండించుకోవడము, ఫ్లవర్స్ పండించడము, ఆకుకూరలను పండించుకోవడము, కోళ్ళను పెంచుకోవడము, ఇలాంటివి చేయడం వలన మనకి ఆర్థికంగానూ నిలదొక్కుకోవడానికి ఒక పని కనిపిస్తుంది. అలానే ఆరోగ్యంగా ఉండడానికి కూడా మనకి చక్కటి అవకాశం దొరుకుతుందండి. అలానే కాయిన్స్ సేవింగ్స్ అండి. మనకి చిల్లర వస్తూ ఉంటుంది కదా, ఆ చిల్లరని ఎగాదిగా పడేయకుండా చక్కగా ఒక గిన్నెలో కానీ ఒక చిన్న బాక్స్లో కానీ వేసుకుంటూ వచ్చామనుకోండి, ఆ చిల్లరి అప్పటికి అవసరం లేకపోవచ్చు, కానీ ఆ చిల్లర పెరిగే కొద్దీ ఖచ్చితంగా ఒక అవసరం అయితే తీరుతుందన్నమాట. కిచెన్లో ఏ వస్తువులు పాడవకుండా చూసుకోగలగాలండి. కూరగాయలు కానీ, ఫ్రూట్స్ కానీ, నూకలు, పిండులు, బియ్యం ఇలాంటివి పుచ్చు పురుగు పట్టకుండా ఏ వస్తువైనా సరే కంప్లీట్గా వాడేటట్టు ట్రై చేయండి. ఫుడ్ని అస్సలు పడేయకండి. ఇంట్లోనే వండుకు తినడం మంచిది, బయటికి వెళ్ళి బయట ఫుడ్ తినే కన్నా కూడాను. అలానే కొంచెంమంది కాయగూరలు కట్ చేసేటప్పుడు, ఫ్రూట్స్ కట్ చేసేటప్పుడు ఏంటంటే ఎక్కువ ఎక్కువ పడేస్తూ ఉంటారు కటింగ్స్లోని. అవి కటింగ్స్ రాకో మరేమో తెలియదు కానీ ఎక్కువ ఎక్కువ పడేస్తూ ఉంటారండి. పావు కేజీ కాయగూరలు కట్ చేస్తే అందులో హండ్రెడ్ గ్రామ్స్కి బయటకే చెత్త కిందే కట్ చేసేస్తూ ఉంటారు. కాయగూరలు కట్ చేయడం కూడా రావాలండి. వీటన్నిటి వల్ల అప్పులు తీరిపోతాయి అంటే తీరవండి. గుడ్డిలో మెల్లలాగా ఏదో పదివేలు ఖర్చు అయ్యే చోట తొమ్మిది వేల ఐదు వందల వరకు ఖర్చు అవుతుందండి. ఐదు వందలు సేవింగ్స్ అవుతాయి కదా, నేను చెప్పేది అదనమాట. అలానే పాలు పోయించుకున్నప్పుడు మంచిగా పెరుగు తోడు పెట్టడం కూడా రావాలండి. చాలామంది ఏంటంటే పాలు పాలులా పోయించుకుంటారు, మళ్ళీ వెళ్ళి పెరుగు ప్యాకెట్లు తెచ్చుకుంటూ ఉంటారు. అది కూడా ఖర్చే. అలానే కిచెన్లో ఎక్కువ సామానం కొనేస్తూ ఉంటారండి, అవసరం ఉన్నవి, అవసరం లేనివి. ముఖ్యంగా ఈ కరెంట్ సామాన్లు అంటే ఎలక్ట్రిక్ వస్తువులు ఉన్నాయంటే ఈ సోషల్ మీడియాలోనే గట్రా చూసి ఇవి కూడా అవసరం ఉన్నవి, అవసరం లేనివి తెగ కొనేస్తూ ఉంటాము. ఇక గిన్నెలు అయితే చెప్పాల్సిన అవసరమే లేదండి. ఎన్ని రకాల గిన్నెలు కొంటామో అవి కూడా అంతే, అవసరం ఉన్నవి, అవసరం లేనివి, అక్కర్లేనివి అన్నీ కొనేస్తూ ఉంటాము. దానివలన కిచెను చూడడానికి గలీజ్గా ఉంటుంది, మనకి చేసుకోవడానికి చాకరీ తప్పదు, మనీ పరంగా కూడా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇక డిన్నర్ సెట్స్ ఇలాంటివి ఉన్నాయంటే చూసిందల్లా కొనేసుకోవాలనుకుంటాము. మన ఇంటికి బంధువులు పెద్దగా ఎవరో రాకపోయినా సరే కొనేయాలి అనుకుంటాము. కాబట్టి ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండాలండి. ఇక రెండవది ర్యాండమ్ సేవింగ్స్. మీ దగ్గర ఎప్పుడైనా మనీ ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఉదాహరణకు ఒక వంద రూపాయలు ఉన్నాయి, దానిని ఒక హుండీలో వేసుకోండి. మీకు పండుగకి మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఒక ఐదు వేలు ఇచ్చారనుకోండి, మీరు మూడు వేలు ఖర్చు పెట్టుకుని ఒక రెండు వేలని అదే హుండీలో వేయండి. ఇలా ర్యాండమ్గా మీ దగ్గర ఎప్పుడు మనీ ఉంటే అప్పుడు ఆ హుండీలో వేసుకుంటూ వచ్చారనుకోండి, ఒక ఆరు నెలల తర్వాత మీరు ర్యాండమ్గా సేవ్ చేసినటువంటి మనీయే కొంత మనీ అవుతుంది. ఆ మనీతో మీరు మీరు అనుకున్నట్టుగానే అప్పు అనేది కొంచెం తీర్చవచ్చండి. ఇవన్నీ పాటిస్తూ వీటితో పాటు ఎక్స్ట్రా ఇన్కమ్ ఎలా జనరేట్ చేసుకోవాలో కూడా ఒకసారి ఆలోచించండి. మీరు చేస్తున్న సేవింగ్స్ని డబల్ త్రిబుల్ చేయండి. అంటే మీరు దాచుకుంటున్న డబ్బుల్ని కనీసం ఇప్పుడు వంద రూపాయలు దాచుకున్నారనుకోండి, ఇంకొక వంద రూపాయలు దాచుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు కొంచెం మీకు అప్పు అనేది త్వరగా క్లియర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలండి. ముఖ్యంగా ఈ అప్పులు ఉన్నప్పుడు ఏంటంటే అసలే అప్పుల్లో ఉన్నాము, ఇలాంటప్పుడు హెల్త్ ఖరాబ్ అయ్యింది అంటే మళ్ళీ మనకు అప్పు పుట్టే ఛాన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. నిజంగా హెల్త్ బాగోక అప్పు అడగడానికి వెళ్ళినా సరే మీరు పాత అప్పే తీర్చలేదు, మళ్ళీ కొత్త అప్పు ఎలా చేస్తున్నారు అని చెప్పి అడిగే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. కొన్ని రోజుల వరకు స్పెషల్ డేస్కి దూరంగా ఉండాలండి. అంటే పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, పండుగలు కానీ వీటికి కాస్త దూరంగా ఉండాలి. ఉదాహరణకి ఏ పండుగకో మీరు పదివేలు ఖర్చు పెట్టాలి అనుకుంటున్నారు బట్టలు కొనుక్కోవడానికి దానికి. అలా కాకుండా మీరు ముందు అప్పు తీర్చాలి అనుకుంటే కనుక ఏ మూడు వేలకో బట్టలు కొనుక్కుని మిగిలిన ఏడు వేలు అప్పు తీర్చడానికి ట్రై చేయండి. కొన్ని రోజులు తప్పదు ఇంకా మరి అప్పు తీరే వరకును. మీకు ఏదైనా బోనస్ కానీ లేదంటే పండక్కి మీ అమ్మ వాళ్ళు మనీ ఇస్తూ ఉంటారు కదా బట్టలు కొనుక్కోమని, అలాగా అలా ఇచ్చిన డబ్బులన్నింటినీ కూడా అప్పు తీర్చడానికి యూజ్ చేయండి. అప్పుడు మీకు అప్పు అనేది కొంచెం త్వరగా క్లియర్ అవుతుంది. ఈ లోపు మీరు ఖాళీగా ఉండకుండా అవకాశం కోసం ట్రై చేయండి. అంటే వేరే ఇన్కమ్ కోసం ఖచ్చితంగా ట్రై చేయాలండి. అలాగే మీకున్న అప్పుల్ని ఒకసారి రాసుకోండి. ఒక లక్ష, రెండు లక్షల, మూడు లక్షల, నాలుగు లక్షల, ఐదు లక్షల అనేవి ఒకసారి రాసుకుని అందులో ఏదో ఒకటి మీరు ఎంచుకోండి. అంటే అధిక వడ్డీ ఉన్న అప్పును తీరుద్దాం అనుకుంటున్నారా, లేదా ఎక్కువ అమౌంట్ ఉన్న వడ్డీని అది అంటే ఒక పది లక్షలు అప్పు ఉందనుకోండి, ఐదు లక్షలు ఒకరికి ఇవ్వాలి, ఐదు లక్షలు ఉన్న వాళ్ళకి ముందు తీరుద్దాం అనుకుంటున్నారా, లేదా లక్ష రూపాయలు వడ్డీ ఎక్కువ ఉన్నది అని అనుకుంటే ఆ లక్ష రూపాయలు తీరుద్దాం అనుకుంటున్నారా అనేది మీరు నిర్ణయించుకోండి. నిర్ణయం తీసుకుని ముందు ఆ అప్పును తీర్చేటట్టు ట్రై చేయండి. ఉదాహరణకి రెండు లక్షలు అప్పు తీరుద్దాము అని చెప్పేసి మీరు ఒక ప్లాన్ వేసుకున్నారు అనుకుందాము. అది ఒక సంవత్సరంలో తీర్చాలా, రెండు సంవత్సరాల్లో తీర్చాలా అనేది మీరు ఆలోచించుకోండి. అంటే మీరు డబ్బుల్ని ఎలా సేవ్ చేస్తున్నారు, మీ అప్పు మీరు సేవ్ చేసేది వన్ ఇయర్లో తీరుతుందా, రెండు సంవత్సరాలలో తీరుతుందా అనేది ఒకసారి ఆలోచించుకుని ముందు ఆ అప్పు క్లియర్ చేసేయండి. మిగిలిన వాళ్ళతో ఒకసారి మాట్లాడండి. మేము మీ అప్పు అయితే కట్టేస్తాము, మాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి ఒకసారి మీరు మాట్లాడుకోండి. అలా మాట్లాడినప్పుడు టైం ఇచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. అలా అని చెప్పి టైం ఇవ్వని వాళ్ళు కూడా ఉంటారు. ఇద్దరూ ఉంటారు, రెండు మైండ్ సెట్లు ఉంటాయి. పోనీలే ఇన్ని రోజులు మంచిగా వడ్డీ కట్టారు కదా, అసలు కట్టడానికి కొంచెం టైం అడుగుతున్నారు కదా అని చెప్పి టైం ఇచ్చేవాళ్ళు ఉంటారు. కొంతమంది వడ్డీలు ఎంత కట్టినా సరే మాకు అసలు కూడా ఇప్పటికిప్పుడు కావాలి అని కూర్చునే వాళ్ళు కూడా ఉంటారు. అది వారి మనస్తత్వం బట్టి ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు కనుక్కోండి టైం ఇస్తారా ఇవ్వరా అనేది. టైం ఇచ్చినట్లయితే మంచిగా డబ్బుల్ని సేవ్ చేసుకుని ఎక్స్ట్రా ఇన్కమ్ని క్రియేట్ చేసుకుని అవసరమైతే పార్ట్ టైం జాబ్ చేసి ఏదో ఒకలాగా తీర్చడానికి ట్రై చేయండి. ఏమండి, నిజానికి మనల్ని మోసం చేసిన వాళ్ళు, మనల్ని చులకనగా చూసిన వాళ్ళు, మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, మనము మంచిగా ఉంటే చూడలేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి బుద్ధి ఎలా చెప్పాలో తెలుసా అండి? వాళ్ళ ముందు మనం నిజంగానే ఎదిగి చూపించి చెప్పుతో కొట్టినట్టు ఆన్సర్ చెప్పాలండి. దానికి కొంచెం టైం పడుతుంది. టైం పట్టినా సరే మనం ఎప్పుడైతే మనం వాళ్ళ ముందు ఎదిగి వాళ్ళకి చెప్పుతో కొట్టినట్టు బుద్ధి చెప్తామో అదే నిజమైన మన విజయం అండి. మనల్ని చులకనగా చూసారనో, మనల్ని ఇబ్బంది పెడుతున్నారనో తిరిగి మనం వాళ్ళని ఏమీ అనలేని పరిస్థితులలో ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే మనం ఆర్థికంగా ఎదుగుతామో అప్పుడే వాళ్ళని చెప్పుతీసి కొట్టినట్టండి. దానికి కొంచెం టైం పడితే పట్టచ్చు, కానీ మోసపోయినోడు ఎప్పటికీ అలానే ఉండకూడదండి. అలానే ఉంటే నిజంగా అది మన చేతకనితనమే అవుతుంది. అలా అని చెప్పి తిరిగి మిమ్మల్ని వాళ్ళని మోసం చేయమని నేనైతే చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళేదో గడ్డి తిన్నారని మనము గడ్డి తినబడలేదు. మనం మోసం చేసినా సరే వాళ్ళు ఎలా ఎదిగారు అన్న ఇది వాళ్ళకి కలిగేలాగా మనం బుద్ధి చెప్పాలండి. దానికి కొంచెం టైం పట్టచ్చు. కాస్త ఓర్పు సహనంతో ఉండి నిజంగా ఉన్న అప్పులన్నీ తీర్చేసి వాళ్ళ ముందు నిలబడిన రోజు మంచి గుణపాఠం అవుతుందండి వాళ్ళకి. ఈరోజు వ్యాపారం డల్గా ఉండొచ్చండి, కానీ ఏదో ఒక రోజు వ్యాపారం అనేది ఖచ్చితంగా పైకి వస్తుంది. ఆ ధైర్యంతోనే ఉండాలండి. లేదు ఆ వ్యాపారంలో బాగా నష్టం వచ్చింది అనుకుంటే వేరే వ్యాపారం చూసుకోవడమో లేదంటే వేరే జాబ్కి ట్రై చేయడమో ట్రై చేయాలి. అంతేగాని బాధపడుతూ మాత్రం కూర్చోవద్దండి. వాళ్ళు మోసం చేశారు, వాళ్ళు మోసం చేశారు అంటూ బాధపడుతూ అస్సలు కూర్చోవద్దు. కనీసం మీరు బ్రతకడానికైనా ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి ఏదో ఒక విధంగా మీరు కష్టపడి ముందడుగైతే వెయ్యండి. కాలమే ఖచ్చితంగా దారి చూపిస్తుంది. కొంచెం ఓర్పు సహనంతో ఉండగలగాలి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.